Tollywood అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. చిరంజీవి గారు ఈ అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస పాన్ ఇండియా సినిమాలతో వెళ్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. చిరంజీవి గారు ఆ గ్రేస్ తగ్గలేదు, ఎనర్జెటిక్ డ్యాన్సులతో అలరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆయన తన సినీ కెరీర్లోనే మొట్టమొదటిసారిగా ఒక పాన్ ఇండియా సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఆ సినిమా పేరు విశ్వంబర. మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా ఆగస్టులో గ్రాండ్గా ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా ఇప్పటి కుర్ర హీరోలు అయిన siddu jonnalagadda గారు తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్, నిజంగానే ఈరోజు కుర్ర హీరోలకి ఆయన గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇండస్ట్రీలో నాకు లైఫ్ ఇచ్చింది చిరంజీవి గారు, ఆయన ఎప్పటికీ మర్చిపోను. నాలాగా ఎంతో మందికి లైఫ్ ఇచ్చారు ఆయన. నిజంగానే మెగాస్టార్ ఆయన రియల్ లైఫ్లో కూడా గ్రేట్ మ్యాన్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట siddu jonnalagadda గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి తదుపరి సినిమాల విషయానికి వస్తే, మరోవైపు అనిల్ రావిపూడి దర్శకత్వంలో మెగా వన్ ఫిఫ్టీ సెవెన్తో ఫుల్ బిజీగా మారిపోయారు మెగాస్టార్ చిరంజీవి గారు. వచ్చేడాది సంక్రాంతికి సినిమా గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది. ఇది కూడా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ కాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరో సీనియర్ హీరో విక్టరీ వెంకటేష్ ఈ సినిమాలో భాగం కానున్నారు.